ఈ మధ్యకాలంలో పిల్లలకి ఏం పెడదామన్నా భయము, టెన్షన్ వస్తుంది. బయట ఫుడ్ పెడదామన్నా, బయట ఏమన్నా పౌడర్లు తెచ్చి పెడదామన్నా సరే ఇది మంచిదా కాదా, healthy గా ఉంటుందా లేదా అన్న టెన్షన్ ఎందుకు మనకి. అందుకే ఇంట్లో ఇలాంటి పౌడర్లు ఏమన్నా చేసుకుని పెట్టుకుంటే వాళ్ళకి ఆకలి వేయగానే ఈజీగా చేసుకోవడానికి బాగుంటుంది. రాగులను అయితే మొలకలు ఎత్తించి మంచిగా పౌడర్ చేసి పెట్టుకున్నాను. డైలీ ఒక పూట ఏదో ఒక రోజు మీకు కుదిరినప్పుడు చేసి పెట్టండి, healthy గా ఉంటారు. పక్క నుంచి వచ్చే మాటలు మాత్రం అసలు పట్టించుకోవద్దు. మీరు బాగా చూసుకుంటున్నారు కదా మీ పిల్లల్ని, ఫోకస్ మీ పిల్లల మీద పెట్టండి, పక్కోళ్ళు అనే మాటల మీద కాదు. ఇంకా పక్కోళ్ళు అనే మాటలు అంటూనే ఉంటారు, లావుగున్నా అంటారు, బక్కగా ఉన్నా అంటారు. ఇంకా మనుషులంటే అంటూనే ఉంటారు అనుకుంటా. మొలకలు అయితే ఎత్తించాను కానీ వాటిని మాత్రం ఎండబెట్టడానికి నాకు అసలు ఎండే లేదు ఇక్కడ. కొంచెం ఎండలేదు కాబట్టి నేను పచ్చిగా ఉన్నప్పుడే ఫ్రై చేసి బాగా కూల్ అయ్యాక మళ్ళీ ఇంకొకసారి వేపి అలా 2-3 సార్లు వేపాను, మొత్తం చెమ్మంతా పోయేంత వరకు. మిక్సీ పట్టిన తర్వాత చాలా మెత్తని పౌడర్ లాగా చేసుకుంటే బెటరు, మనకు కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. వాళ్ళు తినేలా ఉంటే తినిపించవచ్చు, తాగేలా ఉంటే తాగించడానికి ఈజీగా ఉంటుంది. పిల్లలు తిన్నా తినకపోయినా ఇలాంటివి చేస్తూ పెట్టాలి, ట్రై చేయాలి. ఇది పిల్లలకే కాదు మనకు కూడా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.